అందరికీ నమస్కారం. పూజగదిలో రాగి చెంబులో నీళ్లు ఎందుకు పెడతారు? స్త్రీలు నిత్య దీపారాధన ఎలా చేస్తే 100% ఫలితం కలుగుతుంది? అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగించవచ్చా? అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగిస్తే జరిగేది ఇదే. చాలామంది పూజా మందిరంలో రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నీళ్లు పోసి ఉంచుతారు. ఎందుకు అలా ఉంచడం? రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నీళ్లు పోసి పూజగదిలో ఉంచితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? అందరూ ఇలా ఉంచుకోవచ్చా? ఇక ఆడవాళ్ళు పూజగదిలో దీపారాధన ఎలా చేయాలి? ఎలా దీపారాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది? ఇక మరో ప్రశ్న, అగ్గిపెట్టెతో దీపాన్ని ఎందుకు వెలిగించకూడదు? చాలామంది ప్రవచనకర్తలు, పండితులు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగించకండి అని చెప్తూ ఉన్నారు కదా, ఎందుకు అగ్గిపెట్టెతో దీపం వెలిగించకూడదు అనేటువంటి మూడు ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాన్ని తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో రాగి చెంబులో లేదా ఇత్తడి చెంబులో నీళ్లు పోసి పూజగదిలో ఉంచుతారు. ఎందుకు అలా ఉంచడం అంటే, ఈ సాంప్రదాయం తిరుమలలో కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి వారికి రాత్రి పవలింపు సేవ చేసిన తరువాత అక్కడ అర్చకులు ఒక వెండి పాత్రలో తులసీదళం వేసి నీరు పోసి స్వామివారి దగ్గర పెట్టి వెళ్ళిపోతారు. ఉదయాన్నే వచ్చి చూసిన తక్షణమే కాస్త నీళ్లు తగ్గి ఉంటుంది. ఆ నీళ్లనే బ్రహ్మతీర్థంగా అక్కడికి వచ్చినటువంటి భక్తులు అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. రాత్రి పవలింపు సేవ అయిపోయిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి స్వామివారిని సూర్యోదయానికంటే ముందు, అంటే సుప్రభాత సేవ కంటే ముందు స్వామివారి యొక్క పాదాలను కడిగి వెళతారు. అందుకే అన్నమాచార్యుల వారు కూడా బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాకిన పాదము అని ఒక కీర్తనలో చెబుతారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే వచ్చి స్వామివారి పాదాలను కడిగి వెళ్తారట. ఇక ఆ వెండి గిన్నెలో నీటిని బ్రహ్మతీర్థంగా భక్తులకు పంచిపెడుతూ ఉంటారు. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి కొంతమంది పూజగదిలో రాగి లేదా వెండి లేదా ఇత్తడి చెంబులో నీటిని ఉంచుతూ ఉంటారు. ఇది ఒక కారణమైతే, పంచభూతాల సాక్షిగా భగవంతుణ్ణి ఆరాధించడము అనేది మరొక కారణము. పంచభూత స్వరూపుడు భగవంతుడు. పంచభూతాల్లోనే భగవంతుడు విలీనమై ఉంటాడు. పంచభూతాలు లేకపోతే మనం ఎవరము బతకలేము. పంచభూతాలు అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్గి. పూజగదిలో భూమి ఉంటుంది. ఆకాశం అంటే శూన్యం, ఏమీ లేకపోవడమే ఆకాశం. అదేవిధంగా అగ్గి అంటే దీపం. ఇక నీటికి గుర్తుగా రాగి లేదా వెండి లేదా ఇత్తడి చెంబులో నీటిని ఉంచుతారు. ఈ చెంబులో నీళ్లు పెట్టుకున్నట్లయితే కలశారాధన చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని మన పెద్దల యొక్క విశ్వాసము. కాబట్టి పంచభూతాలు పూజగదిలో ఉన్నట్లయితే పరమాత్ముడు అక్కడ శాశ్వతంగా కొలువుదీరి ఉంటాడని మన పెద్దల నమ్మకం. కాబట్టి రాగి చెంబు లేదా ఇత్తడి చెంబులో పూజా మందిరంలో ఎవరైనా నీటిని ఉంచుకోవచ్చు.
రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు తీసుకొని దాన్ని బాగా శుద్ధి చేసి పరిశుద్ధమైనటువంటి నీళ్లను దాంట్లో నింపుకొని పూజగదిలో ఈశాన్యం వైపు అష్టదళ పద్మం ముగ్గు వేయండి. ముగ్గు వేసి దాని మీద ఒక ప్లేట్ ఉంచండి. ఆ ప్లేట్ మీద ఈ రాగి చెంబు ఉంచి దానికి మూడు వైపులా గంధము కుంకుమ బొట్లు పెట్టండి. కుదిరితే ఆ నీళ్ళల్లోకి ఒక తులసి దళాన్ని కూడా వేయండి. అంతేకాని ఆ నీళ్ళలోకి పసుపు కుంకుమలు వేయడం, అదేవిధంగా నాణాలు వేయడం చేయకూడదని పండితులు చెబుతున్నారు. తరువాత మరుసటి రోజు చక్కగా ఈ నీళ్లను తీసుకొని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. ఇల్లంతా శుద్ధి అవుతుంది. అలాగే మీరు సేవించడం కూడా చాలా మంచిది. ఎందుకంటే రాగి చెంబులో తులసీదళం వేసి ఆ నీళ్లను తాగినట్లయితే గర్భ రోగాలన్నీ నశిస్తాయి. అల్సర్లు, క్యాన్సర్లు, ఎటువంటి రోగాలైనా తగ్గుముఖం పడతాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేసి ఉన్నారు. ఇత్తడి చెంబులో లేదా రాగి చెంబులో నీరు తాగడం చాలా మంచిది. అందులో తులసీదళం వేసి ఉంటాం కాబట్టి ఆ నీటికి విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. ఒకవేళ తాగడం ఇష్టం లేనిటువంటి వారు ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేయండి. మరుసటి రోజు మళ్ళీ నీటిని నింపుకొని తులసి దళాన్ని కానీ లేదా పుష్పాన్నైనా వేసి ఇలా దేవుడి దగ్గరే ఉంచడం చాలా మంచిది. రోజు మార్చి రోజు ఉంచవచ్చు లేదా 3 రోజులకు ఒకసారి మార్చుకొనవచ్చును. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇక ఆడవాళ్ళు ఇంట్లో దీపారాధన ఎలా చేయాలంటే, స్త్రీలు ప్రతినిత్యము తలస్నానం చేయాలని మనకు శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు. వారానికి ఒక్కరోజు స్త్రీలు తలస్నానం చేసుకుంటే చాలు. మామూలుగా ఒంటికి స్నానం చేసుకొని చక్కగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలోకి వెళ్ళి ఒక పీట లేదా ఏదైనా వస్త్రం మీద కూర్చోవాలి. దర్భాసనం మీద స్త్రీలు కూర్చోకూడదు అని పెద్దలు చెబుతుంటారు. కాబట్టి ఒక చాప గాని లేకపోతే పీట గాని ఒక వస్త్రం గాని వేసుకొని దాని మీద కూర్చొని చక్కగా దీపాలను తీసుకొని ఆ దీపాల కింద ఇత్తడి ప్లేట్లు పెట్టాలి. దీపాలను పొరపాటున కూడా నేల మీద పెట్టి వెలిగించకూడదు. అది మహాపాపము. మనం చేసినటువంటి పుణ్యం మొత్తం కూడా దగ్ధమైపోతుంది. రెండు దీపాల కింద ఎప్పుడు చిన్న ప్లేట్లు రెండు ఉంచాలి. లేకపోతే తమలపాకు ఏదో ఒకటి ఉంచి తీరాలి. ముఖ్యంగా దీపంలో ముందు ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పోయాలి. ఈ మూడే వినియోగించాలి. ఆవు నెయ్యి ఉత్తమము, నువ్వుల నూనె మధ్యమం, ఈ యొక్క కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చును. నూనె పోసిన తరువాత మూడు మూడు వత్తుల్ని వేసి దీపాన్ని వెలిగించాలి.
ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్తం అని చెప్పి ఉన్నారు. సాధ్యం అంటే ముందు నూనె పోసి ఆ తర్వాత త్రివర్తి సంయుక్తము 3 వత్తులు వేయాలి. 3 వత్తులు ఎందుకంటే ముల్లోకాలకు, సత్వ రజ తమో గుణాలకు, త్రికాలాలకు సంకేతంగా 3 వత్తులు వేస్తారు. 2 ప్రమిదల్లో 3 3 కలిపి 6 వత్తులు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వీటిని అరిషడ్వర్గాలు ఆ వత్తుల్లాగా కాలిపోయి జ్ఞానజ్యోతి మనలో వెలగాలని ఆ యొక్క దీపారాధనలో 3 3 వత్తులు మొత్తం 6 వత్తులు వేస్తాము. అయితే పండుగ లేదా ప్రత్యేక పూజ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే దీపారాధనలో కుటుంబ క్షేమం కోసం, వృద్ధి కోసం 5 వత్తులు వేయవచ్చునని పండితులు తెలియజేస్తున్నారు. ఇక 2 వత్తులు వేసి కొంతమంది దీపాన్ని వెలిగిస్తారు కదా, అలా వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చు. 2 వత్తులు ఆత్మ పరమాత్మకు సంకేతంగా ఉంటాయి. అయితే పొరపాటున కూడా ఒక్క వత్తి వేసి దీపాన్ని వెలిగించకూడదు. ఒక్క వత్తి వేసి దీపం ఎప్పుడు వెలిగిస్తారు అంటే చనిపోయినప్పుడు తల దగ్గర దీపం వెలిగిస్తారు కదా, అప్పుడు మాత్రం ఒక్క వత్తి వేసి దీపం వెలిగిస్తారు. అలా మనము ఇంట్లో వెలిగించకూడదు, అది అమంగళకర దీపము. కాబట్టి చక్కగా నూనె పోసుకొని 2 2 లేదా 3 3 వత్తులు వేసుకొని దీపాన్ని వెలిగించాలి. ఇక దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక ఏకహారతి తీసుకొని ఆ ఏకహారతిలో నూనె పోసుకొని వత్తి వేసుకొని ఆ ఏకహారతిని వెలిగించుకొని ఆ ఏకహారతి ద్వారా మనము దీపాలను వెలిగించి ఆ తరువాత దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అక్షతలను సమర్పించి కుదిరితే ఒక్కొక్క పువ్వును సమర్పించి పూజను ప్రారంభించుకోవాలి. మరీ దేవునికి దగ్గరగా కూడా దీపం వెలిగించకూడదు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య సిద్ధిస్తాయి. దక్షిణ దిక్కుగా మాత్రం పొరపాటున కూడా దీపం వెలిగించకూడదు. ఒకవేళ వెలిగిస్తే మాత్రం అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధ కలుగుతాయి. ముఖ్యంగా దీపం కొండెక్కిన తరువాత దీపంలో నూనె ఉంటే మరలా దాన్ని సాయంత్రం వెలిగించకూడదని పండితులు చెబుతున్నారు. ఒకసారి దీపం కొండెక్కిన తరువాత మళ్ళీ దాన్ని కడిగి మాత్రమే దీపం వెలిగించాలి. కొంతమంది ఉదయం వెలిగించినటువంటి దీపం కొండెక్కిన తరువాత మళ్ళీ అందులోనే నూనె పోసి ఆవత్తినే వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించకూడదు. ఒకసారి కొండెక్కిన తరువాత ఒత్తులు తీసేసి కొత్త వత్తులు వేసుకోవాలి. దీపం మళ్ళీ కడిగి మాత్రమే దీపారాధన చేయాలి.
ఉదయం కడిగి దీపారాధన చేసిన తరువాత సాయంకాలం కూడా కడిగి మాత్రమే దీపారాధన చేయాలని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే శుచి శుభ్రం ఉన్న చోట మాత్రమే పరమాత్ముడు ఉంటాడు. ఇక అగ్గిపెట్టెతో దీపాన్ని ఎందుకు వెలిగించకూడదు? చాలామంది ప్రవచనకర్తలు, పండితులు అగ్గిపెట్టెతో దీపాన్ని వెలిగించడం మంచిది కాదు అంటున్నారు. ఎందుకు అంటే పూర్వం మన పురాణాలు, మన శాస్త్రాలు రాసినటువంటి రోజుల్లో అగ్గిపెట్టె ఉందా అంటే అప్పట్లో అగ్గిపెట్టె లేదు. ఈ అగ్గిపెట్టెలు, లైటర్లు ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వచ్చినవి. కాబట్టి అగ్గిపుల్ల అంటే కాష్టము, కాష్టంతో దీపం వెలిగించడం మంచిది కాదు. కాబట్టి అగ్గిపెట్టెతో ఏకహారతిని వెలిగించుకొని ఆ ఏకహారతి ద్వారా దీపారాధన చేయడం మంచిది అని చాలా మంది పండితులు చెబుతున్నారు. అదేవిధంగా కొవ్వొత్తిని వెలిగించుకొని ఆ కొవ్వొత్తి ద్వారా దీపాలను వెలిగించవచ్చా అంటే అలా చేయడం కూడా మంచిది కాదు. ఏకహారతితో కానీ లేదంటే అగరబత్తులతో కానీ దీపం వెలిగించడం, దీపారాధన చేయడం చాలా శుభప్రదం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.